బాపట్ల జిల్లా భట్టిప్రోలు మండలం భట్టిప్రోలు గ్రామంలో మాజీ మంత్రి నక్కా ఆనందబాబు గురువారం స్థానిక విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పంచాయతీ మండలంలో అవినీతి అక్రమాలు పెరిగిపోయాయని, పూర్తిగా పడకేసిన అభివృద్ధి, మేము చేసిన అభివృద్ధి మీద మా పార్టీ నాయకులు సాయిబాబా పోరుబాట పేరు మీద విస్తృతంగా పర్యటిస్తూ ఇటీవల 60 లక్షల ఉపాధి హామీ పథకంలో పనులు చేయకుండా దోపిడీ చేసిన విషయాన్ని క్రింది స్థాయి నుండి పై స్థాయి వరకు దోచుకొని పంచుకున్న విషయాన్ని సాక్ష్యాధారాలతో బయటపెట్టిన సందర్భంగా ఆయనను ఏ విధంగా ఇబ్బంది పెడదాము అని చూస్తున్నారని తెలిపారు. నక్కా ఆనందబాబు వెంట రాష్ట్ర టీడీపీ కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా, ఎస్సీసెల్ కార్యదర్శి కనపర్తి సుందర్రావు, మాజీ వైస్ ఎంపీపీ ఎడ్ల జయశీలారావు, వేమూరు నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు బట్టు మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు.
కాలంలో వైసీపీ అధికారంలోకి వచ్చినాక పంచాయతీలో కానీ మండలంలో కానీ జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల మీద, పూర్తిగా పడకేసిన అభివృద్ధి మీద, మేము చేసినటువంటి అభివృద్ధిని ప్రజల్లోకి తీసుకెళ్తూ పోరుబాట కార్యక్రమం అనే పేరు మీద విస్తృతంగా పర్యటిస్తూ ఉన్నాడు. అదే విధానంలో వారు చేసిన అకృత్యాలు, వాడు చేస్తున్నటువంటి దోపిడీ, అవినీతి బయట పెడతా ఉన్నాడు. ఇటీవల 60 లక్షల రూపాయల కుంభకోణం ఉపాధి హామీ నిధుల్లో పని చేయకుండానే, పనులు చేయకుండానే డ్రా చేసుకొని పందికొక్కుల్లాగా మేశారు. దానిలో పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు వాటాలు వేసుకొని పంచుకున్నారనేది స్పష్టంగా అన్ని ఆధారాలతో బయటపెట్టాడు. దానికి మరి ఉలికెందుకు అర్థం కావట్లా. అది అధికారులు చూసుకోవాలి, అధికారులు బాధ్యత వహించాలి. రేపు జవాబుదారితనం కూడా వాళ్ళకే ఫిక్స్ అయితే రేపు జైళ్ళకు పోయేది కూడా అధికారులు. వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి వకాల్తా తీసుకొని కొంతమంది చెంచాగిరి చేస్తూ ఉన్నారు. గతంలో కూడా చూసాం, చంద్రబాబు నాయుడు గారి అరెస్టు విధానంలో కానీ, నేను ఒకసారి యువగళం పాదయాత్ర మధ్యలో విజయవంతమైన సందర్భంలో ఒకసారి జరిగినప్పుడు కానీ, ఇక్కడ అనవసరమైన అశాంతిని క్రియేట్ చేసేటటువంటి కార్యకలాపాలకు ఇక్కడ తెరదీశారు, గొడవలు సృష్టించే విధానానికి తెరదీశారు. పోలీసులు అనవసరంగా చోద్యం చూస్తా కూర్చుండిపోయారు. గతంలో జరిగిన కార్యక్రమాలు కూడా ఒకసారి మా దిష్టి బొమ్మలు తగలబెట్టడం, దానికి ప్రతిగా మా వాళ్ళు వాళ్ళ జగన్మోహన్ రెడ్డి లేకపోతే మేరు నాగార్జున దిష్టి బొమ్మలు వాళ్ళు మా వాళ్ళు తగలబెట్టడం. ఖచ్చితంగా చర్యకి ప్రతిచర్య అనేది ఉంటుంది. 100% చర్యకి ప్రతిచర్య ఉంటుంది. మేము ఎవరిని రెచ్చగొట్టం. ప్రతిపక్ష పార్టీగా మా పాత్ర మేము పోషిస్తూ ఉన్నాం. చేతనైతే మీకు చావు.